హలో అండి, Bablu vlogs by Amma ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడి, బీరకాయ పాలు పోసి కూర ఎలా చేయాలో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. నేను ఈ చట్నీ చేసి టేస్ట్ చూస్తున్నానండి. పైన తాలింపు గింజలు వేసాను కదా, అవి వేసుకొని చూస్తున్నాను. నేను అవి వేసుకోవటం కోసమే పైన అలా ఉంచుతానండి కలపకుండా. అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఎలా చేసిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
నేను ఈ బీరకాయ తొక్కు పచ్చడి, బీరకాయ పాలు పోసి కూరకండి నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఈరోజు ఈ బాగుండటం వల్ల నేను చేద్దాం అనుకున్నాను. నేను ఎలా చేసానో చూపిస్తాను, వచ్చేసేయండి.
దానికోసం ముందుగా మనం ఎండుమిర్చి వేయించుకుందామండి. నేను ఎండుమిరపకాయలు చేస్తాను. నేను ఒక 12 కాయల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇంకా స్టవ్ కట్టేసుకుందామండి. ఇప్పుడు మనం రోట్లో దంచుకుందామండి. ఎండుమిరపకాయలు వేసేసాను. కొంచెం గళ్ళుప్పు వేస్తానండి. నలిగిపోయినాయండి ఇప్పుడు ఇవి. ఇందులో మనం ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కేసేద్దామండి. టమాటాలు వేసిన తర్వాత ఇంకెక్కువ ఏం కావాల్సిన అవసరం లేదండి, అయిపోయింది. మినపప్పు, పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఎండుమిరపకాయ నేను ఒకటే వేస్తున్నానండి. 4 ముక్కలుగా తుంచుకొని ఒకటే వేసాను. తాలింపు అయిపోయింది. కరివేపాకు అండి, 2 రెబ్బలు. ఇదండి. ఇప్పుడు దీన్ని ఈ పచ్చట్లో వేసేద్దాం. నేనైతే ఇలా ఉంచేస్తాను. ఆ పప్పులు దీన్ని ఎలా వస్తున్నారు అనమాట, అందుకే నేను ఇలా ఉంచేస్తున్నాను. అంతేనండి, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలపండి.